భీమ్రావు రామ్జీ అంబేద్కర్ జీవిత విశేషాలు. మౌ అనే పట్టణంలో, సెంట్రల్ ప్రావిన్స్, బ్రిటిష్ ఇండియా, మధ్యప్రదేశ్ రాష్ట్రంలో జన్మించాడు. పద్నాలుగవ సంతానంగా. ముంబై విశ్వవిద్యాలయంలో బిఏ, కొలంబియా యూనివర్సిటీలో ఎంఏ, లండన్ విశ్వవిద్యాలయంలో పిహెచ్డి లా కంప్లీట్ చేసిన తర్వాత దేశం కొరకు, ప్రపంచం కొరకు తన జీవితాన్నే గడిపాడు. లేబర్ పార్టీ పెట్టాడు, షెడ్యూల్ కులాల సంఘాన్ని ఏర్పాటు చేశాడు. అంబేద్కర్ గారు గొప్ప ఆర్థికవేత్త, రాజకీయ నాయకుడు, సంఘ సంస్కర్త, రాజ్యాంగ శిల్పి, నిర్మాత. ఈ ఆరిన నేలపై జీవించిన గొప్ప వ్యక్తులలో జీసస్ తర్వాత, సొలోమోన్ కింగ్ తర్వాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మాత్రమే. మతాన్ని ప్రోత్సహిస్తూ అనాగరిక జీవితాన్ని గడుపుతున్న దుష్ట హెమ హెమ రాజకీయ నాయకులు ఈ విప్లవ నాయకుని యొక్క కాళ్ళ దగ్గర నమస్కరించాల్సిందే.